నే రపాంసి మృక్షతం. ఋగ్వేద సూక్తి. స్త్రీ పురుషులారా, మీరు మలములను అనగా కాయిక, వాచిక, మానసిక. కాయిక అంటే శారీరక, వాచిక అంటే వాక్కు, అలాగే మానసిక దోషాలను మరియు పాపకర్మలను సర్వదా దూరం చేసుకొనండి. ఇది పరమాత్మ యొక్క ఆదేశం. అంటే మనము స్త్రీ పురుషులందరూ కూడా, పురుషులు స్త్రీలు అందరూ ఈ యొక్క కాయిక, వాచిక, మానసిక అంటే మనస, వాచ, కర్మణ త్రికరణ శుద్ధిగా మన దోషాలను తెలుసుకొని వాటినే మలములు అంటారు. ఆ మలములను మనం దూరం చేసుకోవాలి. అలాగే పాపకర్మలను సర్వదా దూరం చేసుకోవాలని పరమేశ్వరుడు ఆదేశం చేస్తున్నాడు. ఓం.